Hi friends, welcome back to our channel happy homemade videos. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు నేను దోసకాయ ఎండుచాపల కూర ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ముందుగా పోపు దినుసులు, ఉల్లిగడ్డ ముక్కలు వేసి వేయించాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు కూడా వేసి తాలింపుని దోరగా వేయించాలి. తర్వాత అందులో కట్ చేసి పెట్టిన దోసకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి బాగా కలపండి. తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి చూస్తే కట్ చేసిన టమాటా కూడా వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలపండి. చూసారు కదా, బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దగ్గరగా ఉడికి ఉంటుంది. ఈ కూరలో మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. దోసకాయలో టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ సపరేట్గా పోయాల్సిన అవసరం లేదు. ఇందులో ధనియాల పొడి, కొబ్బరి పొడి, తగినంత కారం కూడా యాడ్ చేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మరో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. తర్వాత మనం ఎండు చేపల్ని క్లీన్ చేసుకోవాలి. ఎండు చేపల్ని వాటర్లో వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించే విధంగా రుద్దుతూ కడగండి. టూ త్రీ టైమ్స్ కడిగితే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే దోసకాయ టమాటా ఉడికి ఉంటుంది. తర్వాత ఇందులో మనం కడిగి పెట్టిన ఎండు చేపలు కూడా వేసి నెమ్మదిగా కలపండి. ఫాస్ట్గా కలపకండి, చేప ముక్కలు విరిగిపోతాయి ఫ్రెండ్స్. నెమ్మదిగా కలిపి మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి చేప ముక్కల్ని ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ ఎండు చేపల కూర రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.